నమస్తే nagnath గారు.
నమస్కారం శ్వేత గారు.
nagnath గారు, సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం అని చెప్పేసి అంటున్నారు.
అవును
అయితే సంపూర్ణ చంద్రగ్రహణం రోజున ద్వాదశ రాశుల వారికి అనేక అనుకూల మరియు ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి అంటున్నారు. కాకపోతే వీటి గురించి కేవలం కథనాలు మాత్రమే మాకు వినిపిస్తున్నాయా అన్న చిన్న డౌట్ కూడా ఉండింది. అండ్ అందులో భాగంగా ఈరోజు మనం kanya rasi గురించి మాట్లాడుకోబోతున్నాం. kanyarasi అనేసరికి రకరకాలుగా వీళ్ళ గురించి వింటూ ఉంటాం. అంటే ఏదైనా ప్లాన్స్ ఏదైనా ఉంటే వాటిని సరిగ్గా ఎగ్జిక్యూట్ చేయలేరు అని చెప్పేసేసి, అండ్ బ్రెయిన్లో ఎప్పుడు చూసినా అదే మనసులో ఎప్పుడు చూసినా ఏదో ఒక ఆందోళన క్యారీ చేస్తూ ఉంటారు అని చెప్పేసి kanyarasi గురించి రకరకాలుగా వింటూ ఉన్నాము.
అవును,
అయితే ఈ చంద్రగ్రహణం kanyarasi వారి మీద ఎటువంటి ప్రభావం చూపించబోతుంది, వీళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి అనేది మీ మాటల్లో చెప్పండి.
ఖచ్చితంగా శ్వేత గారు. హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. kanyarasi వాళ్ళ మీద కక్ష కట్టినట్టారు మీరు.
<laughs>
వాళ్ళకి మైండ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, స్టెబిలిటీ ఉండదు అని చెప్తున్నారు.
ఎస్, ప్లాన్ ఎగ్జిక్యూషన్ చేయడం రాదు అని కూడా అంటున్నాను నేను.
అంటే వాళ్ళు kanyarasi వాళ్ళలో ఒక గొప్ప లక్షణం ఉంటుంది మేడం. ఏంటంటే వాళ్ళు అనుభవం నుంచి వాళ్ళ జ్ఞానం పెరుగుతుంది.
ఓకే.
అంటే వాళ్ళు స్వతహాగా బుద్ధి, చాలా అపారమైన బుద్ధి కలిగినటువంటి వాళ్ళు. ఎందుకంటే రాశ్యాధిపతి కూడా బుధుడే. దేన్నైనా ఎలా విశదీకరించాలి, దేన్నైనా ఎలా కమ్యూనికేట్ చేయాలి, దేంట్లో ఉన్నటువంటి లాభాలేంటి, నష్టాలేంటి అన్న విషయాన్ని అంచనా వేసేటువంటి తార్కిక లక్షణం వాళ్ళకి పుట్టుకతో ఉంటుంది. మరి అంత ఉన్నవాళ్ళు వాళ్ళు ఎగ్జిక్యూషన్ దగ్గర ఎందుకు ఫెయిల్ అవుతారు?
ఎందుకు?
ఇప్పుడు నేను మీకు మంచి సలహాలు ఇవ్వచ్చు, కానీ నేను పాటించకపోవచ్చు. నేను పాటించేటప్పుడు నా ఫెయిల్యూర్స్ కావచ్చు కదా. అంటే ఏంటి, సెల్ఫ్ మేనేజ్మెంట్. మీరు చెప్పింది కరెక్టే. వాళ్ళకి సెల్ఫ్ మేనేజ్మెంట్ ఇష్యూస్ ఉంటాయని జ్యోతిష శాస్త్రంలోనే ఉంటుంది.
Okay.
And at the same time kanyarasi వాళ్ళకు ఉన్నటువంటి ఒక గొప్ప బలం ఏంటంటే వాళ్ళు దేన్నైనా ఒక ఆశయం కింద ఎంచుకున్నారనుకోండి మేడం, అది వాళ్ళకి ఆఖరి శ్వాస అవుతుంది. అంటే they are so determined to prove themself to this world as the most intelligent people. ఇది వాళ్ళకి తెలియని స్థితిలో ఉంటుంది. ఏంటంటే నా అంత గొప్ప పని ఎవరు చేయలేరు, చెయ్యకూడదు అనేటువంటి పట్టుదల ఉంటుందేమో కానీ బయట కనపడదు. బట్ వాళ్ళు చేసే పని మాత్రం నిజంగా చెప్పాలంటే అడ్మైరబుల్ ఉంటుంది.
అవునా?
ఎస్, అంటే పనిలో అంత అంత మైన్యూట్గా పర్ఫెక్ట్గా చేస్తున్నాడు. ఈ పర్ఫెక్షన్ అన్నది వాళ్ళకి ఇంకొక కోణంలో కూడా చెప్పచ్చు. మీరు ఇందాక అన్నటువంటి వాళ్ళకి ఎందుకు సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయంటే ఈ పర్ఫెక్షన్ సిండ్రోమ్ అన్నది kanyarasi వాళ్ళకు ఉండే ఛాన్స్ ఉంటుంది. సిండ్రోమ్ అన్న పదం వాడుతున్నాం కాబట్టి ప్రాబబిలిటీ చెప్తున్నాం, అంటే ఉంటే ఉండొచ్చు అని.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి ఎవ్వరు నచ్చరు మేడం. విచిత్రం తెలుసా, వీళ్ళకి ఎవ్వరు నచ్చరు. ఎందుకు నచ్చరు? వీళ్ళు ప్రతి దాంట్లో నుంచి కూడా ఏదో ఒక కన్స్ట్రక్టివ్ పాయింట్ తీస్తారు. అది ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది. ఈ క్రమంలో వీళ్ళు పక్కన వాళ్ళకి ఎలా అర్థమవుతారంటే వాళ్ళ కోణం, వాళ్ళ దృక్పథాన్ని వాళ్ళు చూస్తున్నారు తప్ప అక్కడ ఉన్నటువంటి సందర్భాన్ని, పరిస్థితుల్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకోవట్లేదు అన్నది is observation. Out of observation on kanya rasi మనం ఈజీగా గుర్తుపట్టచ్చు.
ఓకే.
ఆ విషయం మీరు వాళ్ళకి చెప్పినా అంతా వింటారు, ఓకే అంటారు. మళ్ళీ వాళ్ళకి సహజ సిద్ధంగానే ఏంటంటే వాళ్ళ వైపు నుంచి మాత్రమే ఆలోచించేటువంటి లక్షణం. అదే మీరు కర్కాటక రాశి వాళ్ళ గురించి ఏమనుకున్నాం మనం, వాళ్ళు ఎదుటి వాళ్ళ కోణాన్ని తొంభై శాతం పరిగణలోకి తీసుకుంటారు.
కర్కట
kanya రాశి వాళ్ళు మీతో ఎంత మాట్లాడినా ఏం చేసినా వాళ్ళ కోణాన్ని ఎక్కువగా ఎగ్జిక్యూట్ చేస్తారు. వాళ్ళు మీరు ఎలా ఉండాలో చెప్తారు. అందుకే వీళ్ళు మంచి గురువులు అవుతారు.
kanya రాశి వాళ్ళ
యా, వీళ్ళకు గురువు స్థానంలో ఉంటే అద్భుతమైనటువంటి ఒక విద్యా వ్యవస్థ, మంచి విద్యార్థుల్ని తయారు చేయడం, నాణ్యతతో కూడినటువంటి జీవన విధానం, వీటికి అసలు పెట్టింది వేరు.
సూపర్.
సో ఈ ఈ పర్ఫెక్షన్ సిండ్రోమ్ గురించి మనం మాట్లాడుకుంటే మనకి రాశి ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం మనము ఏడో తారీఖు సెప్టెంబరు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి మధ్యరాత్రి ఒకటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు సుమారు మూడు గంటల పది నిమిషాల కాలం ఉంటుంది. అయితే ఈ కాలంలో కొత్తగా వీళ్ళ జీవితంలో వచ్చేటువంటి మార్పులు ఏంటి? ఇప్పుడు నేను చెప్పిన ప్రైమ్ పాయింట్స్ ఉన్నాయి చూడండి.
ఎస్.
అంటే కెరియర్ ఓరియంటేషన్, దేన్నైనా వీళ్ళు చాలా పర్ఫెక్ట్గా చేయాలనేటువంటి ప్రక్రియ. ఆ పర్ఫెక్ట్గా చేయాలనే క్రమంలోనే వీళ్ళు ఏది కూడా కంప్లీట్ చేయరు ప్రాజెక్ట్, ఇంకా పర్ఫెక్షన్, ఇంకా పర్ఫెక్షన్. సో కాబట్టి వీళ్ళు పూర్తిగా చేసిన దాన్ని సబ్మిట్ చేసినా కానీ వాళ్ళకి సంతృప్తి ఉండదు. వీళ్ళు చేసిన పనికి నోబెల్ ప్రైజ్ వచ్చినా కానీ ఇంకా ఇలా చేస్తే బాగుంటుండే, అలా చేస్తే బాగుంటుంది అని వాళ్ళ మనసు వాళ్ళకి సంతృప్తిని ఇవ్వదు మేడం.
ఓకే.
సో దీన్ని బట్టి వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉండొచ్చు మనసులో, వాళ్ళకి తెలియని అసంతృప్తి వాళ్ళ నీడలా ఉంటుంది మేడం. Why? Because నేను రూట్స్ చెప్పాను ఏంటంటే సంతృప్తి మీరు క్రియేట్ చేసుకోవాలి మేడం. చేసే పని నుంచి మీరు కంటెంట్మెంట్ క్రియేట్ చేసుకుంటేనే మీరు ఆబ్జెక్టివ్ వరల్డ్ అంటే వ్యవహార శైలిలో మీరు ఆనందంగా ఉంటారు.
ఓకే.
అవునా కదా?
అవును.
సో కాబట్టి చంద్రగ్రహణ కాలంలో వీళ్ళు తెలుసుకోవాల్సిన చిన్న లాజిక్ ఏంటంటే చంద్రుడు యొక్క గురుత్వాకర్షణ శక్తి ప్రభావము ఈ మూడు గంటల పది నిమిషాలు ఏదైతే ఉంటుందో ఆ టైంలో వీళ్ళు వీళ్ళకు ఉన్నటువంటి స్వభావ చింతన చేసుకోవాలి. వీళ్ళు
ఓకే.
మనం అన్నీ చేస్తాం మేడం, ఒక పని చేయం. ఏంటి? మన గురించి మనం విశ్లేషించుకోం విశ్లేషించుకోం సో వీళ్ళకు ఒక గొప్ప లక్షణం ఏంటంటే kanya rasi వాళ్ళకి వీళ్ళు ఎక్కువగా ట్రావెలింగ్ ఇష్టపడతారు, ఎక్కువ టైం ఒంటరిగా ఉండడానికి కూడా ఇష్టపడతారు.
తెలుసు. ఎస్.
వీళ్ళు ఒంటరిగా ఉండడం అంటే ఫిజికల్గా ఒంటరి కాదు మేడం, ఆలోచనలతోనే ఒంటరిగా.
ఓకే.
అర్థమైందండి? ఆలోచన వాళ్ళతో వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళు ఒంటరిగా ఉన్నా కానీ చుట్టుపక్కల వాళ్ళకి, సమాజానికి, వేరే వాళ్ళకు పనికొచ్చే పనులు ప్రణాళికలు వేస్తారు.
వాళ్ళతో వాళ్ళు ఉంటారా?
మీరు చూడండి ఎంత విచిత్రం. They are physically isolated, physically they are isolated, but but their performances, their planning and their vision is always welfare of the people, society and the family. చూడండి ఎంత వైవిధ్యమైనటువంటి ఆలోచన, దాన్ని ఎగ్జిక్యూట్ చేసేటప్పుడు ఈ లక్షణాలు ఉంటాయి.
సూపర్.
సో వీళ్ళు ఒకటి హ్యాపీనెస్ వీళ్ళ క్రియేట్ ఎలా అవుతుందంటే, వీళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళు చేసిన పనిని మళ్ళా దాన్ని పోస్ట్ మార్టం చేయడం అనుకోవాలి. ఈ పోస్ట్ మార్టం చేయడము అంటే జరిగిపోయిన దాన్ని తవ్వడము, తీయడము, వాళ్ళకి జరిగినటువంటి విషాద సంఘటనలు కావచ్చు, జీవితంలో జరిగినటువంటి కొన్ని వైఫల్యాలు, లేకపోతే girl friend boy friend issues కావచ్చు, భాగస్వామికి సంబంధించిన కావచ్చు. చూడండి, కన్యారాశిలో పుట్టిన వాళ్ళకి భర్త ఒకవేళ డైవర్స్ అయిందనుకోండి, ఇమీడియట్గా సెకండ్ మ్యారేజ్ చేసేసుకుంటాడు.
ఓ ఓకే.
బా బా కన్యారాశిలో పుట్టిన స్త్రీ అయినా సరే కొంచెం టీమ్ సపోర్ట్ ఉంటే సెకండ్ మ్యారేజ్కి వెళ్ళిపోతారు. కానీ జీవితకాలం ఫస్ట్ వైఫ్ గురించి, ఫస్ట్ పార్ట్నర్ గురించి ఆలోచిస్తుంటారు, తెలుసా మీకు?
అవునా? ఓకే.
అంటే వాళ్ళని మర్చిపోరు. సో దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే వీళ్ళకి వీళ్ళకి తెలియకుండానే వీళ్ళ భావోద్వేగాల మీద వీళ్ళకి నియంత్రణ లేకపోవడం వల్లనే వీళ్ళు ఒక అసంతృప్తిదాయకమైనటువంటి జీవితం, ఎంత ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించినా, ఎంత ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందినా కానీ ఈ అసంతృప్తి అన్నది, కొంచెం నిరుత్సాహం అన్నది, వాళ్ళని వాళ్ళని మోటివేట్ చేసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు వాళ్ళు ఒక అడుగు వెనక్కి వేయడం అన్నది వీళ్ళకి డిఫాల్ట్ నేచర్, ప్రకృతిబద్ధంగా వచ్చింది.
ఓకే.
గ్రహణం కూడా ప్రకృతిలో భాగమే, అవునా? ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ వల్ల ఇది ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, చంద్రుడు దేన్ని ప్రభావితం చేస్తాడు? సూక్ష్మ శరీరం అంటూ మనసుని. చంద్రుడికి ఉన్నటువంటి లక్షణం జ్యోతిష్యంలో ఏముంది? మనుక్కారకుడు అని ఉంది.
ఎస్.
రవిని ఆత్మకారకుడు అంటారు కదా, అలా మనుక్కారకుడు. ఈ మనుక్కారకుడు ఎవరైతే ఉన్నాడో చంద్రుడు, వీళ్ళకి పుట్టుకతోని ఒక ఇన్స్టింక్టివ్ ఫామ్లో ఈ లక్షణాలు ఇచ్చినప్పుడు అవి తీవ్ర స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది ఇది మన గ్రహణ కాలంలో. సో కాబట్టి వీళ్ళు ఈ కన్యారాశి వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక యాక్టివిటీలు ఉంటారు madam. They are always engaged in activities, performing something new and all. So వీళ్ళ పర్ఫార్మెన్సెస్ని ఆపుకోకుండా వీళ్ళు చేసే పని, ముఖ్యంగా మూడు గంటల పది నిమిషాల కాలంలో, ఒకవేళ మీరు ట్రావెలింగ్ చేస్తున్నారు, చివరికి ఇంట్లో వంట చేస్తున్నారు, ఏదైనా పని చేస్తున్నారు, సిస్టమ్ మీద ఉన్నారు, whatever the work you handle, what you have to do is you have to accelerate. You have to keep your acceleration of your own
Own own <laughs> what?
Own their observation sense. That we that which call as a that which call as a divinity.
Wow! హ్మ్. Wow!
Witness అంటే వీటికి రకరకాల పర్యాయ పదాలు ఉన్నాయి.
హ్మ్.
సో వీళ్ళు ఆ కనెక్టివిటీని తీసుకోవడంలో నేను ఎందుకు గ్యాప్ ఇచ్చా చెప్పండి?
ఎందుకు గ్యాప్ ఇచ్చారు?
వీళ్ళలో బద్ధకం ఉంటుంది
ఓకే.
సొంత విషయంలో, బయట వాళ్ళ విషయంలో ఉండదు.
<laughs> ఆ! హ్మ్.
సొంత విషయంలో వీళ్ళకి బద్ధకం ఉంటుంది. సో చేద్దాంలే చూద్దాంలే అన్నట్టుంటారు సొంత విషయంలో. అది వేరే వాళ్ళ విషయం కూడా చాలా చురుగ్గా ఉంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళు డిలే చేయకుండా, ఇప్పుడు నేను ఎట్లా గ్యాప్ ఇచ్చాను అట్లా గ్యాప్ ఇవ్వకుండా వాళ్ళు ఈ యొక్క విట్నెసింగ్ ఏదైతే ఉంటుందో వాళ్ళల్లో వాళ్ళు ఆ witnessing is not an ordinary term, is it is witnessing yourself itself is a is a source to connect to the super conscious.
హ్మ్.
అంటే మన పరమాత్ముడు పరమాత్ముడు అంటారు. నిజంగా చెప్పండి మేడం, మనం పరమాత్ముడిని వెతుక్కుంటామా అడుక్కుంటామా చెప్పండి
వెతుక్కోవాలి కదా!
కదా?
ఆ!
కానీ ప్రపంచమంతా ఏం చేస్తుంది?
ఆడుకుంటుందా?
అలా అంటే బాగోదు.
హ్మ్.
అంటే మనము రియలైజ్ కాకపోవడం అన్నదే బానిసత్వం మేడం.
హ్మ్.
మీ మీ జీవితం విలువ, మీ జన్మ విలువ, మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాల విలువ తెలియకపోవడమే is a minus point.
హ్మ్.
అంటే నువ్వు ఒక బానిసలాగి సమాజంలో బతుకుతున్నావు, ఈ ప్రపంచంలో బతుకుతున్నావు అని మీరు ఎప్పుడైతే రియలైజ్ అయ్యారో, మీకు రియలైజ్ అయిన తర్వాత ఫస్ట్ మీరు వదిలేసేదే ఈ పనికిమాలిన సాంప్రదాయాన్ని వదిలేస్తారు మేడం.
హ్మ్. హ్మ్.
రెండోది ఏం వదిలేస్తారు? మీ గుర్తింపు, మీ ఐడెంటిటీస్ని వదిలేస్తారు. మూడోది ప్రాంతము, మతము ఇట్లాంటివి వదిలేస్తారు.
హ్మ్.
You go to the highest manifested state.
Okay.
అదే విట్నెసింగ్ స్టేట్. అది మీకు ధ్యానంలో చెప్తారు.
హ్మ్.
నేను ధ్యానం చేయండి, కళ్ళు మూసుకోండి, బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేట్, ఇవేవి ఇవన్నీ నా దృష్టిలో ముక్కు మూసుకొని గాలి పీల్చడం, ఆపడం, ఇది కూడా యాక్టివిటీ. మీరు రియలైజ్ అవ్వాల్సింది ఏంటి? The value value of life. ఈ వాల్యూ ఆఫ్ లైఫ్ని నేను ఇందాక మీకు పర్సనాలిటీ రూపంలో kanya rasi వాళ్ళకి చెప్పాను.
ఎస్.
సో కాబట్టి వీళ్ళు గ్రహణ కాలంలో they have to realize one thing ఏంటంటే, చంద్రుడి యొక్క గురుత్వాకర్షణ శక్తితోని మీ మానసిక సంఘర్షణ జరుగుతుంది.
హ్మ్.
అంటే మీరు డైరెక్ట్గా ఒక గ్రహంతో ఫైట్ చేస్తున్నట్టు.
హ్మ్.
అదే మీరు సినిమాల్లో ఒక హీరో వీళ్ళు గ్రహంతో ఫైటింగ్ చేస్తున్నట్టు అద్భుతంగా ఆహా ఓహో అని చెప్పి నాలుగు వందల రూపాయలు పెట్టి టికెట్లు కొంటారు.
హ్మ్.
మరి మీరు మీ వ్యక్తిగత జీవితంలో మీరు ఈ గురుత్వాకర్షణ శక్తి వల్ల ప్రభావం ప్రభావం ఏర్పడి మీ మనసులో మానసిక సంఘర్షణ జరిగి ఎప్పుడు లేనటువంటి ఆలోచనలు వస్తున్నాయంటే ఆ మూలాలను ఎందుకు పరిష్కరించరు?
హ్మ్.
ఆ మూలాలే చెప్తున్నాను మేడం మీకు. మీరు మూలాల్ని పట్టుకున్నారనుకోండి, వేర్లు పట్టుకున్నట్టే.
హ్మ్. హ్మ్.
సో చెట్టు స్వభావం తెలిసిపోతుంది. సో కాబట్టి ఈ చిన్న విషయాన్ని వీళ్ళు దృష్టిలో పెట్టుకొని వీళ్ళు కనుక మూడు మూడు గంటల పది నిమిషాల కాలంలో వాళ్ళు దాన్ని కనెక్ట్ అయ్యారంటే, they have already in case if they travel through this mindset, through this journey witnessing, so then they have identified the super conscious.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు పరమాత్ముడిని ఐడెంటిఫై చేసినట్టు, అంటే వెతికినట్టే. లేదు మేము ఇలానే ఉంటాము, చిన్న చిన్న సాంప్రదాయాలు పాటిస్తాము, ఇవి తప్పు అని మీరు అంటారా? నేను తప్పు అని అనను మేడం. ఎవరి సాంప్రదాయాలు వాళ్ళు పాటించుకోవచ్చు, ఎవరి గురువులు చెప్పినవి, ఎవరి యొక్క వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పింది పాటించుకోవచ్చు. బట్ మీరు రియలైజ్ అవ్వాల్సింది ఏంటంటే, మీరు అక్కడే ఉన్నారంటే మీ ఆత్మస్థాయి, మీ ఆత్మస్థైర్యము, మీ ఆత్మవిశ్వాసం అక్కడే ఉన్నట్టు అర్థం. మీరు అంతకంటే బెటర్ స్టేజ్కి రావాలని కదా మన ప్రయత్నం.
డెఫినెట్గా కదా.
కదా మేడం, అంతకంటే బెటర్ స్టేజ్కి రండి, రియలైజ్ అవ్వండి. మీరు సాంప్రదాయాలు పాటించడం అనేది యాంత్రికమే. సాంప్రదాయాల స్థాయి నుంచి ధర్మము, ఒక యొక్క ధార్మికత రావాలంటే మిమ్మల్ని మీరు సాక్షిగా యాక్టివిటీస్ పర్ఫామ్ చేస్తూ మిమ్మల్ని మీరు సాక్షిగా మూడు గంటల పది నిమిషాలు పెట్టుకుంటే Kanya Rasi వాళ్ళు చేసే ప్రతి పని కూడా ఒక ధార్మిక చర్య అవుతుంది.
Super sir, super. Thank you so much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.